Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరోసారి ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పేసింది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు ఏదైతే ఉందో ఆ డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. కాకపోతే ఏంటంటే కొంతమందికి మాత్రమే ఈసారి రైతు భరోసా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందని చెప్పారు. సో దీన్ని బట్టి మనం చూసుకుంటే ఏ ఏ జిల్లాలకైతే ముందుగా వస్తాయి, దాంతోపాటు ఏ కొంతమంది రైతులు అయితే లిస్ట్ అయితే తీశారు కదా, దానిపైన గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు అయితే చూడండి. దాంతోపాటు మీకు ఇలాంటి రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి మీరైతే సబ్స్క్రైబ్ చేసి ఉండండి. సో మీకైతే ఇలాంటి అప్డేట్స్ నేను అయితే ఇస్తూ ఉంటాను, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు రుణమాఫీ ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా ప్రతి ఒక్కరికి రెండు లక్షల రుణమాఫీ అనేది మనకి ఆగస్టు పదిహేను లోపు అయితే చేస్తామన్నారు కదా. సో అప్పటి వరకు అయితే చేశారు, బట్ కొంతమంది అయితే కాలేదు. సో దాని గురించి అయితే మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం, ఓకేనా. సో ఈరోజు ఇప్పుడు అయితే మనం అయితే మాట్లాడుకోవాల్సింది రైతు భరోసా. రైతు భరోసా మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి విడతగా మనకైతే ఎకరానికి పదిహేను వేల రూపాయల సంవత్సరానికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దాంట్లో చూసుకుంటే మనకైతే వానాకాలం పంట పెట్టుబడి సహాయం కింద వచ్చేసి ఈ ఆరు నెలలకి ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఇస్తారు. సో దీనికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఏంటంటే ప్రతి ఒక్కరికి మనకి రక్షాబంధన్ ఏదైతే పండుగ అయితే ఉందో దానికంటే ముందు రోజు నుంచి అయితే మనకైతే డబ్బులు అయితే ఇవ్వాల్సింది అనుకుంటున్నారు. సో కాకపోతే మనకైతే ఈరోజు ఆదివారం రోజు నుంచి కాకపోతే రేపటి రోజు సోమవారం ఏదైతే ఉందో సోమవారం నుంచి ప్రతి ఒక్కరికి ఖాతాలో రైతు భరోసా డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. సో ముందుగా చూసుకుంటే మనకైతే ఎకరం పొలం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకైతే రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. కాకపోతే కొంతమందికి రైతులకు ఎందుకు ఇస్తారంటే దాదాపు మనకి ఒకటి నుంచి ఐదు ఎకరాలు అయితే ఎవరైతే ఉన్నారో రైతులు వాళ్ళకైతే మొదటి విడతగా అయితే మనకి రైతు భరోసా డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుంది. అంటే ఒక బ్యాచ్ మళ్ళీ సెకండ్ బ్యాచ్ అలా అయితే ఇస్తారు ఈసారి. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు మనకైతే ఎవరికైతే రైతులు కాకుండా మళ్ళీ బిజినెస్ ఎవరైతే చేస్తారో వాళ్ళకు కూడా అందరికైతే రైతు భరోసా డబ్బులు కూడా, అంటే అంతకుముందు రైతు బంధు పథకం ఏదైతే ఉందో ఆ ప పథకం కింద కూడా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. సో ఈసారి అలా కాకుండా ప్రతి ఒక్కరికి మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏదైతే సన్నకారు రైతులు అయితే ఉన్నారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా డబ్బులు అయితే అంది అందించడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. అటు తుమ్మల నాగేశ్వరరావు, అటు మళ్ళీ దాంతోపాటు సీఎంగా మనకి రేవంత్ రెడ్డి గారు. సో దాదాపు చూసుకుంటే మనకైతే ఈసారి సన్నకారు రైతులకి అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది, ఓకేనా ఫ్రెండ్స్. సో రేపటి రోజున సోమవారం మనకి ఒక లిస్ట్ అయితే రావాలి. ఈవినింగ్ వరకు అయితే ఆ లిస్ట్ వస్తుంది. ఆ ఈవినింగ్ వచ్చిన తర్వాత మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. దాంతోపాటు రేపటి రోజున మనకైతే రైతు భరోసా డబ్బులు అయితే వస్తాయి. ఆ డబ్బులు ఒకవేళ మీకు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. రేపటి రోజున ఒక ఎకరా ఉన్న రైతులకు మాత్రమే రైతు భరోసా డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది, ఓకేనా friends. Thank you for watching friends. జై హింద్.